తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య మజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం ఏషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏషాం ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. కొన్ని అక్షంతలేండి దేవుని మీద. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఆచమన చేయండి. మూడు సార్లు నీళ్లు తాగి ఒకసారి నీళ్ళు వదిలేసేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పరశుత్తమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షంతలు వాసన చేసి వెనకకు వదలండి. ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమివారక ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం పృథ్వీ త్రయాదుత లోకాదేవి త్వం విష్ణుదుత త్వం చదారం దేవీం పవిత్రం కురుతాసనం. ప్రణవస్య పరబ్రహ్మ పరమాత్మ దేవత దైవీ గాయత్రి ఛందః. ప్రాణాయామం చేయండి. ఒక ఎడమ ముక్కుతోని గాలి పీల్చి నేను కుడి ముక్కుతో వదలమన్నప్పుడు వదలండి. ఓం భూహు ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం తత్ ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దే కుడి ముక్కుతోని గాలి వదలండి. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే మూర్తే అర్థప్రజ్ఞం జంబూ ద్వీపే భరతఖండే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే లక్ష్మీ నివాసగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్లవనామ సంవత్సరే శ్రీమాన్ మీ గోత్రము కౌండిన్య గోత్రోద్భవస్య జంగయ్య నామధేయస్య తద్ధర్మపత్ని యశోదానామధేయస్య దేవేందర్ నామధేయస్య మహేశ్వరి నామధేయస్య కృష్ణా నామధేయస్య మారుతి గౌడ్ నామధేయస్య
కౌండిన్య జంగయ్య యశోద దేవేందర్ మహేశ్వరి మహేశ్వరి భర్త కృష్ణ మారుతి గౌడు ఆలాద్రిక ఆలాద్రిక
కాలాద్రికా నామ ఆలాద్రికా నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య పరమేశ్వరి నామధేయస్య
ఆల ఆలాద్రిక సత్యనారాయణ పరమేశ్వరి ఇంకో మా సాయి కిషోర్ సహ కుటుంబానం
సాయి కిషోర్ నామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థం తదంగ కలశారాధనం కలిసే కలశం మీద చేతి పెట్టండి. అది కాదు, అది ఇంకోటి పెట్టండి, అది పెద్దది.
అర్థం తీసుకోరు.
కలశస్య గంధే పుష్పాక్ష కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితా మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృత కుక్షౌతు సాగరాత్ సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోజ్జయ యజుర్వేద సామవేదో హ్యధర్వణ అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితా ఆ కలశేషు దావతే పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్జజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాపః ప్రణవ ఆప పశవः పూర్ణమాపో సమ్రాడాపో విరాడాపో పశ్చాగుంశ్చాపో జ్యోతిగుశ్చాపో యాజగుశ్చాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరం. దాంట్లో ఓం రాయండి ఒకరు. గంగే చేమనే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు దేవ పూజార్థం మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానం చ సంప్రోక్ష. దేవుని మీద నీళ్లు చల్లి కలశం నుంచి మీ మీద నీళ్లు చల్లుకొని సామాన్ల మీద నీళ్లు చల్లుర్రి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతి శ్రీతసాదనం శ్రీ మహాగణాధిపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ బింబే శ్రీ మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఈ అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. పసుపు గణపతి దగ్గర చేతి పెట్టండి. ఒకరు పసుపు గణపతి దగ్గర, చిన్న గణపతి దగ్గర చేతి పెట్టండి. ఓం అసునీతే పునరస్మాత్ సుచక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్ పశ్చేమ సూర్యముచ్చనంతమనుమతే మృళయాన స్వస్తి అమృతం వై ప్రాణా ప్రాణానేవ యదా స్థానముపహ్వయతే. శ్రీ మహాగణాధిపతే నమః. అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అభిముఖో భవ స్థిరాసనం కురు. నేను చెప్పినట్టు చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ
అంతే. శ్రీ మహాగణాధిపతి నమః ధ్యాయామి. శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి. ఆసనం సమర్పయామి. అక్షంతలేయండి.
పండ్లు పెట్టు, ఆడవాడు ఆడవాడు
ఔపచారిక స్నానం. చిన్న విగ్రహాన్ని తీసుకొని దానికి స్నానం చేయించండి.
పండ్లు పెట్టు బిడ్డ, నాలుగు మూల పండ్లు తీసుకొని నాలుగు మూలలు నాకు వేసి పెట్టదు. ఐదు మూలలు ఐదు పెట్టు. కాలు పేసరు బిడ్డ.
అవి
దగ్గర తీసి పెడతాను కానీ కాలు బేసన్
కొబ్బరికాయ కొడతారా ఫస్ట్?
ఫస్ట్ తిన తానం చెప్పారు ఫస్ట్
ఫస్ట్ కొబ్బరికాయ కొడతారా, పంచామృతాలు పోస్తారా?
పంచామృతాలని పంచామృతాలు
ఇంత పెట్టుకో.
ఫస్ట్ ఇప్పుడు కాదు, వస్తుంది పనులు చేస్తాం.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష.
చాకి బిడా.
అన్నీ ఒకటే గ్లాసులో కలుపుకొని పోయాలి.
పెద్ద లేదు.
చాకుందా చూడాడా?
నెయ్యి
కేక.
చేకోసుకునే చాకు ఉంది అది. నెత్తిలో పోయినాయి. అట్లా ఇలా నెత్తినే అన్ని మొత్తం నెత్తినే ఏ ఐటమ్ అయినా.
ఆపోహిష్టామయో భూః తాన ఊర్జదన మహేరణాయ చక్షసే యో వ శివతమోరథః తస్య భాజయతేనః ఉషతీరివ మాతరః తస్మారంగమమ ఓం యస్వక్షయ జన్మదా ఆపో జనయదాచన. ఓం సూర్యం చ మా మన్యుశ్చ మన్యుపదేశ్చ మన్యుకుటిదేభ్యः పాపేభ్యో రక్షంతాం యదన్నాత్ పాపమకరుషం మనసా వాచా హస్తాభ్యాం పద్భ్యాం ముదరేణ శిష్ణ రాత్రిస్తదవలం పతు యత్కించ దురి- యత్కించ దురితం మహీదమహం యోనో సూర్య జ్యోతిః జుహోమి స్వాహ.
వెయ్యి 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 చూడు, చాకు కొంచెం ఉంది. పట్టుకో. నెత్తినే పోయాలి. పాలు పోయాను ఇప్పుడు.
పెరుగా.
పాలు
మెల్లగా.
కొంచెం ఉంది జర చూసి చాకు కొంచెం ఉంటుంది.
తర్వాత ఒకసారి నీళ్ళతో కడుగుతారా?
లాస్ట్.
కొబ్బరికాయ కొట్టురు ఫస్ట్.
కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ తీసుకొని కూడా నెత్తినే పోయి.
యాః ఫలినీర్యాఫలా పుష్ప యాశ్చ పుష్పిణీం బృహస్పతి ప్రసూస్తానో ముంచంత్వగుంహసః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉత్త నీళ్ళతో కడిగి దేవునికి గంధం బొట్టు పెట్టి తుడిచి అక్కడ పెట్టురు.
పెడతా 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 ఉంటుందానండి.
అవతల పక్క పెడతావా?
పెడదాం.
మామ కళ్ళు.
అయ్యో అయ్యో, దేవుని పట్టు ఇంకా మంచిగా.
పువ్వు పట్టుకున్నా.
కడు సాయి.
బట్ట.
వస్త్రం అభివస్త్ర సువసనాన్యర్షాభిధేను సుదుగాః పూయమానః అభిచంద్ర భర్తవేనో హిరణ్య విశ్వరదినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. ఆయనకు బట్టలు కట్టించి అక్కడ పెట్టి అక్షంతలేరు, అక్షంతలేసి నమస్కారం చేసుకోండి.
తాను
శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమక్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. ఇన్ని అక్షంతలేయండి. గంధం గంధం జీలకరించండి దేవుని మీద. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీగంధాంధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు. పుష్పాలుంటే పుష్పాలు పెట్టండి, దండలుంటే దండ కట్టండి. పూలదండ ఉందా? కట్టండి.
ఇక్కడ కాడమే నీరు అవుతుంది. ఏ బిడ్డ కట్టు.
ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణే హదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. శ్రీ మహాగణాధిపతే నమః. అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అక్షతై పూజయామి, పుష్పై పూజయామి. ఇన్ని అక్షంతలు ఇన్ని పూలు దేవుని దగ్గర పెట్టండి. చేతిలో కొన్ని అక్షంతలు తీసుకోండి. నేను నమః అన్నప్పుడల్లా వేస్తుండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతి నమః. నేను కాళ్ళకి చేతులకి అని చెప్తుంటా, అక్కడ పూజ చేస్తున్నాండి. గణేశాయ నమః పాదౌ పూజయామి, కాళ్ళకు పూజ చేయండి. ఓం ఏకదంతాయ నమః గుల్వ పూజయామి, మోకాళ్ళకు పూజ చేయండి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి, తొడలకు పూజ చేయండి. ఓం విఘ్నరాజాయ నమః జంగై పూజయామి, నడుముకి పూజ చేయండి. అకువాహనాయ నమః ఉరు పూజయామి, నడుముకే పూజ చేయండి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి, బొజ్జకు పూజ చేయండి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గజ గణ గణనాథాయ నమః హృదయం పూజయామి, మనసుకు పూజ చేయండి. ఓం శూలకంఠాయ నమః కంఠం పూజయామి, మెడకు పూజ చేయండి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి, భుజాలకు పూజ చేయండి. ఓం పాశహస్త్రాయ నమః హస్తౌ పూజయామి, చేతులకు పూజ చేయండి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, తొండానికి పూజ చేయండి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి, కళ్ళకు పూజ చేయండి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి, చెవులకు పూజ చేయండి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి, నోటికి పూజ చేయండి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి, నెత్తికి పూజ చేయండి. ఓం విఘ్ విఘ్నరాజాయ నమః సర్వాంగాన్ని పూజయామి, అన్ని అంగాలకు పూజ చేసి దండ పత్రి తీసుకోండి.
అచ్చా చూద్దాం. చాలా పనులు ఇక్కడ కథం చేయకూడదు.
ఈ పత్రి కావాలి, పత్రి పత్రి
లేవు బిడ్డ. ఉన్నది పని పెట్టు బిడ్డ.
అన్నీ ఒకటేసారి ఒకటేసారి పెట్టేసి.
ఓం సుముఖాయ నమః. ఓం మాచిపత్రం పూజయామి.
ఒకటి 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 ఒకటే వేస్తా.
అక్షంతలు వేస్తుండండి మీరు. ఓం సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతిపత్రం పూజయామి. ఓం ఉమాధీశాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దతూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బది బదరీపత్రం పూజయామి. ఓం గజాగ్రజాయ నమః గుహాగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణకాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజి జాజిపత్రం పూజయామి. సుహాగ్రజాయ నమః గరికపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేనవే నమః అర్ అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవిశతిం పత్రాన్ని పూజయామి. ఇంకొన్ని నామాలు చెప్తా, అక్షంతలేయండి ఇంకొంచెం. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవాయ నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం ముట్టియండి.
అగ్గిపెట్ట ఎక్కడ పడ్డాయి?
ధూపం ఉంటే ధూపం పెట్టండి, అగరబత్తులు కూడా ముట్టియండి, దేవునికి చూపియండి. వనస్పత్యుర్భ వైర్దివ్య నానా గంధేర్ష సంయుతం. దాంట్లో ఒక హారతి కర్పూరం బిల్లేయాలి.
మనది మనది ఏం కాదు.
హారతి కర్పూరం బిల్లేస్తే అది వెలుగుతుంది. వనస్పత్యుర్భ వైర్దివ్య అప్పటి వరకు ఇవి చూపియండి అగరబత్తులు.
ఒకటి ఒకటి అగరబత్తి బిడ్డ ఏకారతి.
వనస్పత్యుర్భ వైర్దివ్యర్ నానా గంధైర్ష సంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రాపయామి. దీపం ఏకార్థ చూపి.
అయిపో ముట్టేసు.
సాధ్యమేకార్థ సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతే నమః. దీపం దర్శయామి. దీపం చూపియండి ఉత్తిది.
చూపించిన ఏకారతి అయింది.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు ఇవ్వండి దేవునికి. నైవేద్యాలు ముందర తెచ్చు. నైవేద్యాలు ముందర.
వెనకసిరి అన్నం పెట్టినాక తింటారుగా, తిన్నప్పుడు తమ తాంబూలం ఇస్తారు. అన్నం తిన్నాక, అన్నం తిన్నాక ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి దేవుని దగ్గర పెట్టు, వాళ్ళు పోతారు పిల్లలు శుభ్రాలు పోస్తారు కదా, ఇక్కడ పెడితే వాళ్ళే పోసుకుంటారు అన్నట్టు.
అన్ని పెట్టి దాని చుట్టూ నీళ్లు తిప్పండి.
గుర్తే
అగర్ తాత దీపం దీపం అని చెప్పండి.
వీటన్నిటి చుట్టూ నీళ్లు తిప్పు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంతు వరదేన పరిశించ్యామి. శ్రీ మహాగణాధిపతే నమః. అవసరార్థం గుడం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. దేవునికి ఇట్లా చూపియండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
తిను సామాను, తిను సామానులు, తిను సామానాలే, తిను సామానులు.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఇన్ని నీళ్లు చూపియండి దేవునికి.
నీళ్ళు తాగు స్వామి, నీళ్ళు తాగు,
అమృతాపితానమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్ర మూడు సార్లు నీళ్లు చూపి దేవునికి. మళ్ళా హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
నీళ్ళు తాగు చూడు.
తాంబూలం అరటిపండు, ఒక తమలపాకు, ఒక రూపాయి చిక్క పెట్టు దేవునికి.
ఆటి పండ్లు పెట్టినా
రూపాయి చిక్క.
వస్తానేం కానీ
తాంబూలం పూగి పలశ్చ కర్పూరై నాగవల్లీర్దలేర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తను మా తమ్ముడు, తను మా బాబు, తను మా పిన్ని, తను మా మమ్మీ, తను మా డాడీ, మా చెల్లి.
ఇన్న నీళ్ళు ఇవ్వండి తర్వాత దేవునికి. హారతి ముట్టి
తాగమని నీళ్ళు ఇస్తున్నాను జర తాగోద్దు, ఆయన కూర్చోవాలి మరి ఎట్లా
హారతి హారతి ముట్టి.
చెప్ప.
ఎవరన్నా వాడతారా మంగళహారతి?
ఎవరు వాడటం ఎవరు ఏం లేదు.
నేను ఒక్కనే పాడతా పొద్దుడికి, ఇప్పుడైతే రాదు.
నువ్వు నడిచిన మొత్తం దీపాలన్నీ దుక్కుపోయి లోపల వస్తున్నాయి.
ముడితే ఇది మంచిగా పెట్టలేదు ఆ చెక్క, మన చెక్క అదే పడతాను చేసింది. ముట్టి కూడా చెక్క మంచిది పెట్టలేదు, ఇది ఒక్కటే అసలు కిట్ కిట్ మీదికి కిందికి మీదికి అంటది లొట్టుకు లొట్టుకు అని, అందుకే దీపం లేదు కాలుతుంటుంది. నేనైనా లేచి
సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనుర్గృహే లక్ష్మీరాష్ట్రశ్రయాముఖేతయామాసగుం సృజామసి. శ్రీ మహాగణాధిపతే నమః. కర్పూర ఆనంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కింద పెట్టి నీళ్ళు చెప్పు దాని చుట్టూ. మీరు దేవునికి చూపించి మీరు తీసుకొని బయటికి బయట వాళ్ళకి ఇచ్చేసేయండి.
ఇది ఊలాడుతుంటే నా కన్ను నా కన్ను కింది మీద అయితే అనిపిస్తుంది అప్పటి నుంచి.
అందరు తీసుకోరు, తీసుకోరు.
మంత్రపుష్పం సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప. నిన్న అక్షంతలేరు దేవుని మీద. ధూమకేతుర్గణ అధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశేతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతే నమః. దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం చేసుకోండి దేవునికి. ఇన్ని అక్షంతలు తీసుకోండి, అందరు తీసుకోండి, ప్రదక్షిణాలు చేయాలి. యాని కాని చ పాపాని జన్మ అంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం భవ.
తీసుకురా.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప. శ్రీ మహాగణాధిపతే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షంతలు వేసేయండి దేవుని మీద. పునః పూజాంచ కరిష్యే. కూర్చోండి అందరు. పునః పూజాంచ కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి, చామరాం వీజయామి, నృత్యం దర్శయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజాం క్రియాదపి న్యూనం సంపూర్ణతాం జ్ఞాతి యతి సదేవ న గణాధిపం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజాం సమర్ సమర్పయామి. భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి సుప్రీతో సుప్రసన్నో వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్థితి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గున్నామి. నక్షంతలేవరి దేవుని మీద. శతమానం భవతి శతాయుష్పురుషశ్చితేంద్రియ ఆయుష్వేవేంద్రియే ప్రతిష్టతి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమాన సచంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ మహాగణాధిపతిం యథాస్థానం ప్రవేశ్యామి. శన్ శోభనార్థం పునరాగమనాయ చ. నేను చెప్పింది చెప్పురి మళ్ళా. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
కుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇంకొకటి చెప్పురి.
చెప్పు. నువ్వు చెప్తున్నాడు, మేము చదువుతున్నాడు.
నమస్తుభ్యం చెప్పురి, అడిగిరిగా ఇంకోటి ఏం చెప్పాలని.
నమసుభ్యం
నువ్వు చెప్తున్నాడు, మేము చదువుతున్నాం.
నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితమే వరం దేహి పరత్రాచ పరాంగతిం వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
నమసుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన.
జై బోలో గణేష్ మహారాజ్ కి, బొజ్జ గణపయ్యకి. ఇది పూజ సమాప్త. తీర్థం తీసుకొస్తే మీకు తీర్థం ఇస్తా.
అలా చిన్న.